అసుర వాసన. వారం రోజుల క్రిందట రామయోగి గారు ఇక్కడికి వచ్చారు. వారి ఉదయం భగవాన్ సన్నిధిలో కూర్చుని, భగవానే, కొందరిప్పుడు మేము జ్ఞానులమైనాము, జీవన్ముక్త స్థితిలో ఉన్నామంటూ ఒక్క క్షణం కూడా స్థిమితంగా కూర్చోకుండా తిరుగుతూనే ఉంటారే, వారు ఎలా జీవన్ముక్తులవుతారబ్బా అన్నారు. దానికేమి, నారదాదులు జీవన్ముక్తులైన వారే కదా, లోక సంచారం వల్ల ఆ జీవన్ముక్తికి కొదవ ఏమైంది? వారి వారి ఉపాధి యొక్క ప్రారబ్ధానుసారం జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు అని సెలవిచ్చారు భగవాన్. అది కాదు భగవాన్, నారదాదులు జీవన్ముక్తులైన వెనుక లోక కళ్యాణార్థం సంకీర్తన పరులై సంచరించారు. మీరు అలా కాదే, రాగద్వేషాదులతో కూడిన లౌకిక వ్యవహారాల్లో సదా సంచరిస్తూ మేము జ్ఞానులం జీవన్ముక్తులం అంటే ఎలా పొసగుతుంది అన్నారు ఆ భక్తులు. అదా మీరు అడిగేది, సరిసరి, దాన్నే అసురవాసన అంటారు. ఆ అసురవాసన గురించి వాసుదేవ మననంలో తమాషాగా రాశారు, విందురుగాని ఉండండి అని. ఏమోయ్ వెంకటరత్నం, వాసుదేవ మననం తీసుకొనిరా అన్నారు భగవాన్. అతను ఆ పుస్తకం తెచ్చాడు. భగవాన్ అసురవాసనా ప్రకరణం తీసి చూపి చదవమంటూ, ఇదిగో చూడు, నవ్వకుండా చదవాలి తెలుసునా, ఊ అంటూ నీలో నువ్వు గొనుక్కోకుండా పెద్దగా చదవాలి, అదిగో అప్పుడే నవ్వుతున్నావు, నవ్వకుండా చదువు అని హెచ్చరించారు. అతను ఎలాగో నవ్వాపుకుని చదవడానికి ఆరంభించాడు. విషయ సారాంశం రాస్తానిక్కడ. సాధకుడైన వానికి అసురవాసనా సంబంధమైన ప్రతిబంధకం ముందు తనలో లేనట్లు తోచినప్పటికీ ఒకానొక సమయంలో ఇతరుల ఆచారాలు చూసి కానీ తనకు తాను అపేక్షించడం వల్ల కానీ ఆ ప్రతిబంధకం ప్రకటమవుతుంది. ఏ విధంగా అంటే, ఓరి భ్రష్టుడా, ఇలాగా ఆచారాలు చేయడం భ్రష్టుడవైపోయావు, సందేహం లేదు. నీకు ఈ ఆచారాలు చెప్పిన గురువెవరో వాడు భ్రష్టుడే. రేపటి నుంచి నీవు మా సన్నిధికి రావద్దు పో. ఓరి మాకు నమస్కరించి బ్రతికిపోరా, గురుపాద తీర్థం పుచ్చుకుని బ్రతికిపో. మాకు సేవ చేయడం కన్నా వేరే వేదాంత విచారం ఏమున్నది? మమ్ము పూజిస్తే సకలాభిష్టాలు సిద్ధిస్తాయి. మమ్ము వినా వేరెవరికీ సేవ చెయ్యకు. ఓరి మా వారెవ్వరికైనా నీకున్నదంతా ఇవ్వకుంటే నీవు మా వద్దకు రావద్దు. ఇదిగో ఒకడు మమ్ము లక్ష్య పెట్టక లేవలేదు, వాడి ఆయుష్ అంతా మటుకు సరి అన్నాం, భస్మమైపోయాడు. ఇంకొకడు ఇదే విధంగా ఐశ్వర్యం పోగొట్టుకున్నాడు. ఇంకొకడు మా వద్ద మంత్రోపదేశమై వెనుక మమ్ము గణింపక భస్మమైనాడు. మా మహిమ మా వంటి వారికే గాక ఇతరులకి ఏం తెలుస్తుంది? మేము భూత భవిష్యత్ వర్తమాన కాలాదులన్నీ తెలిసిన వారం. త్రికాలములందు మేము లోకాన్ని రక్షిస్తున్నాం. చాలా ధనం సంపాదించి అదంతా దానం చేశాం. ఎవరెవరి మనసులో ఏ ఏ కోరికలున్నాయో అవన్నీ మాకు ఎదురుగా వచ్చి నిలుస్తాయి. అదిగో వాడికి ఆ ఆపద రాగలదు, ఇదిగో వీడికి సంపద వచ్చి తీరుతుంది. ఇవన్నీ మాకు గోచరించగలవు. నేను సిద్ధుణ్ణి, భోగిని, ఈశ్వరుణ్ణి. నాకంటే అధికులు ఎవరున్నారో అంతా నన్నీ సేవించాలి. నా వల్లనే వారి వారి అభీష్టాలు నెరవేర్చుకోవాలి. అలా చేయకుంటే పాపకూపంలో పడిపోతారు, గురుద్రోహం చేసిన వారవుతారు, జాగ్రత్త అంటూ ఇంకా ఇదే భావంతో ఎంతో రాసి ఆ ప్రకరణం చివర ఈ ప్రతిబంధం అనర్ధహేతువు గనక మోక్షాసక్తులైన వారు తగురీతిగా విచారించి తెలుసుకుని దాన్ని పరిశీలించాలని ఈ ప్రతిబంధం ఉండగా శ్రవణాదులు ఎవరైనా చేసినప్పటికీ ఆ జన్మలో మోక్షం కలగదని, అయితే ఆ శ్రవణాదులు వ్యర్థమైపోక ఉత్తమలోక ప్రాప్తి కలిగి తద్వారా చిత్తశుద్ధి ఏర్పడి ఆ వెనక బ్రహ్మనిష్ఠులై పుట్టి క్రమక్రమంగా శ్రవణాదులు చేసి జ్ఞానం పొందగలరని ఉన్నది. వెంకటరత్నం అంతా చదివి ముగించిన వెనక భగవాన్ నవ్వుతూ ప్రశ్నించిన ఆ భక్తులను చూసి, ఏమండి అంతా విన్నారు కదా అన్నారు. విన్నాను. అయితే ఈ ప్రతిబంధం ఉండగా శ్రవణాదులు చేసిన వారికి ఆ జన్మలో మోక్షం రాకున్నా ఈ శ్రవణాదులు వృధా పోక ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుందని అన్నారు. సరే, ఆ శ్రవణాదులను చేయక ఈ ప్రతిబంధమే ప్రాధాన్యంగా ఉంచుకుంటేనో అన్నారు ఆ భక్తులు. అది తప్పక అనర్థహేతువే అవుతుంది. నహుషుడు పదభ్రష్టుడై అజగరంగా 10,000 ఏండ్లు పడి ఉండలేదా అని సెలవిచ్చారు భగవాన్.